Hello అండి. 20 నిమిషాల్లో egg bhurji మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దానికోసం ఒక కళాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మసాలా కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగం, ఒక మరాఠీ మొగ్గ, ఒక ఇలాచి, 3-4 వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 4 eggs తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, తగినంత ఉప్పు వేసి బాగా బీట్ చేసుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బీట్ చేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఇలా బుర్జీలా చేసుకోవాలి. ఇప్పుడు మసాలా ఫ్రై అయ్యాక బుర్జీని వేసి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసి వాటర్ కూడా కొంచెం వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది దగ్గర అయ్యాక లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాను కూడా వేసుకుంటే egg bhurji మసాలా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.